వస్తాను.
ఇదో వస్తా వాళ్ళు ఆటో దా కీర్తిరా వచ్చేసారు అక్కళ్ళు రండి ఎక్కుదాం. అదిగో వాళ్ళు మా అక్కలు అనమాట, ఇంకా వచ్చేస్తున్నారు.
దండలు
నువ్వేం బైకులా అమ్మా? హైట్ ఉన్న వాళ్ళు ఆడ కూర్చోవాలమ్మా.
బయట వెళ్ళాలన్నా, నేను బయట వెళ్ళాలన్నా బైక్ ఉంటుంది
ఇది చేస్తే ఉండదా?
బైక్ వేసుకొస్తాను ఎంత లాంగా.
ఎప్పుడైనా. నేను మధు నే
హాయ్ అండి, మేమైతే బైరారం వచ్చామన్నమాట అందరం కలిసి. నేనైతే ఇది రెండోసారి రావడం. మా అక్క వాళ్ళు అయితే చాలా సార్లు వచ్చినారు. ఎందుకంటే ఇక్కడ పోతురాజు ఉంటారు, స్వామి గుడి వచ్చి పొలంలో ఉంటుంది. ఇప్పుడు మేమైతే అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ స్వామి దగ్గరకు వచ్చామంటే ఏం కోరుకున్నా సరే నెరవేరుద్ది. మా వాళ్ళకి నెరవేరింది కాబట్టే మళ్ళీ వచ్చాము. అండ్ ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా అమ్మ ఫ్రెండ్ వాళ్ళు, ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చాము. ఎంత బాగా చూసుకుంటారో. లాస్ట్ టైం కూడా ఇక్కడికే వచ్చాము.
జూలీ
తెల్లంగా ఉందే, ఆమె పండగ చేసుకుంటుంది, మ్యాగీ లోటు తీర్చుకుంటుంది.
తెచ్చేసుకోవాలి మేము.
ఓరే నాయన, అన్నీ అట్లా తీసుకోరా.
అట్లెత్తుకోవచ్చు లేక ఇక్కడ.
ఆహా, తట్లు తెచ్చినానయ్యా నేను దేవుడి కాడికి కదా అనేసి చక్కగా వెళ్ళిపోతామేమోనని తట్టు తెచ్చా.
గమ్ముండు గమ్ముండు.
అడిగి బొట్టు పెట్టి ముచ్చుకోబండి.
అది కడుక్కున్నారు బియ్యం
ఇది
ఏంది పసుపు కుంకుమేనా బొట్టేనా?
అంతే గోల్రమ్మ పెడతల్లా.
పోలేరమ్మ కత్తిచ్చినట్టు అత్తిచ్చావాలి మాయ్ పసుపు కుంకుమ.
ఎందుకైతే అట్లా తగ్గింది?
అంటే నా చుక్కలే కదా, నామాలు ఏం లేదు కదా.
ఐదు బొట్లు పెట్టు మాయ్, ఐదు బొట్లు పెట్టు. పోలరమ్మకి ఆయనకి
పోతురాజుకి నామాలు పెడుతున్నా.
పెట్టరు.
నేనైతే కడిగి పెట్టేసుకున్నాను.
బియ్యమా?
నానబియ్యం ముఖ్యం ఆయనకి. పెసరపప్పు మామూలు కొంతమంది ఉట్టి వడపప్పు పెడతారు కొన్ని దేవుళ్ళకి.
నేను కూడా ఇయ్యాలి.
ఆహా.
ఏం చేస్తున్నారు మధు?
అయిపోయింది అయిపోయింది.
ఏడే?
పిల్లలు రెడీ అవ్వండి.
నేను రెడీగా.
సూర్యకత్త అనుకున్నదే పొంగల్ కలిపెట్టేదాన్ని
చందనం చందనం
అప్పుడు దీంతో కలిపెట్టింది పొంగలే.
నేను సూర్కత్తి కూడా ఎత్తుకోపోతా ఉంటా, వాళ్ళ ఇంట్లో ఉంటుంది. సూర్కత్తి కూడా ఎత్తుకోపోతా.
మీరు ఆశ్చర్యపోయారు అప్పుడు కూడా.
కాదు, పొంగల్ కలిపెట్టేదానికి దాని నుంచి ఎత్తుకొచ్చిన దాన్ని నువ్వు కూడా
చందనం ఉంది కదా, అది అట్లే ఉంటుంది కంటిన్యూగా. మనకి గీతే కదా.
గెరితో కలిపెట్టకుండా కట్ట ఒకటి ఎత్తుకొచ్చింది.
ఉండు, వస్తున్నా.
రండి ఎత్తుకొని మర్చిపో.
మళ్ళీ కాకుండా.
బాగా కట్టున్నారు గుడి.
మామ గీత నడవలేకుండా తీరా మాల నేను ఎత్తుకుంటానా?
ఎక్కడ ట్రాక్టర్ దగ్గరనాకా? అదే కదా, ఏంది లాస్ట్ టైం చాలా లాంగ్గా వెళ్ళినాం అనిపించింది. వచ్చి రకాలకి దామ వేసినట్టున్నాం వాళ్ళకి. పొంగల్లో నీళ్ళు పోసుకుంటారా బోర్లోంచి?
పోసుకొని అక్కడ మంచి నీళ్ళు తాగి నీళ్ళు.
పొంగల్లోకి పోసేసుకుంటున్నారు. గాలి ఎక్కువ వస్తుంది. మేము వచ్చేసి శుక్రవారం రోజు పొంగల్ పెట్టుకుంటున్నాము. ఆదివారం కూడా పెట్టుకుంటారు. ఆదివారం ఇంకా బాగుంటుంది. సో వచ్చి క్లీన్ చేసుకొని ఇంకా పైన పొంగల్ పెట్టుకుంటున్నాము. లాస్ట్ టైం కూడా ఇక్కడే పెట్టాము పొంగల్ అయితే. అండ్ ఏట కూడా కోసిండ్రు మా అక్కోళ్ళు. పసుపు కుంకుమ తీస్తున్నావా పొయ్యికా?
దేవుడు కదా
కర్పూరం తెగిలిస్తున్నారు మళ్ళీ.
ఉండి సార్ ఉండి దేవుడికి ఇస్తారు. ఏసీ అన్న ఏసీ ఆ పక్క ఏసీ అడ్డం పడుతుంది. అయ్యా చూడు మనకి ఇటు కట్టుకోవాలి ఇది.
మే అమ్మమ్మకి ఇట్లా నువ్వా పెద్దమ్మకి వేస్తున్నావా గీతి? చాలా మొక్కుబడికి చాలా పొయ్యిలో పోయించారు కా.
మంచిది కదా దేవుడికి. ముళ్ళుంటాయి కీర్తి.
పక్కనే చెరువు అనమాట. నంగ పెట్టేసిందిరా బొట్ల. ఆయన కట్లు పంపించినామంట బాబాయ్నా?
ఆయన పోయాడమ్మా, ఇంకా భోజనాలన్నీ కూడా చేయొచ్చు అనుకుంటాను.
కర్రలో పెట్టాలా నువ్వు?
పెడతా పెడతా ఉండు.
కీర్తి హెల్ప్ తీసుకోండి అమ్మా. కీర్తి చూడు వాళ్ళంతా ఆడుకుంటుంటే కీర్తి హెల్ప్ చేస్తుంది.
కీర్తి అక్కడ ఊరికి హెల్ప్ చేయదు కాబట్టి మా వాళ్ళంతా హెల్ప్ చేస్తారు కాబట్టి ఆమె ఆడ చేస్తుంది.
అవునమ్మా.
నీళ్ళు ఎక్కువయ్యా?
అయితే కూడా
ప్లేట్ ఇమ్మా, ప్లే ప్లే ప్లేట్ వేస్తాం అంతే.
పాలు పోస్తుంది పల్లెలు
బోర్లో నీళ్ళని కుట్టుకున్నట్టున్నారు దాన్ని ఎండకే.
లేదు లేదు, పాలు పోస్తాం కదా, పాలు ఎక్కువ ఉన్నాయి కదా,
ఆహా,
పాలు పోస్తే
పాలు
ఆవు పాలు ఎవరు తెచ్చింది? నువ్వా పుండక్క?
ఆమె తెచ్చిందమ్మా. నేను మూడు రోజులు పోసుకోవడంలే.
నెయ్యి కూడా దాంట్లో వేసేసినా? పోసి ఇంకా పాలు. అది మటు కెలుక్కునేది బాగుందమ్మి. డింగు డింగు అంటే కలిపెట్టేస్తున్నావు. మే
నువ్వు ఐమిని కొనుక్కుంటు, ఐమిని నేను గెలక్కున్నావా? ఐమిని గెలక్కుండా ఉంటే ఏమంది కదా.
పోయింది. కొబ్బరి కూడా వేసినా నేను.
కొబ్బరి కూడా వేసుకొచ్చినారా?
మా యవ్వకి కొబ్బరి వేస్తే ఇష్టం. మా సాయంత్రం ఎంత ఇంత
కొబ్బరి వేస్తే కొంచెం డిఫరెంట్గా బాగానే ఉంటుందిలే.
డిఫరెంట్ కాదు, స్మెల్ బాగా వస్తుంది.
ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నా?
ఉందక్క.
పచ్చి తురిమి పోస్తారు, బాగుంటది.
చక్కెర కూడా వేసినట్టున్నావే కొద్దిగా.
రెండు మిక్సింగ్ ఉండాలా, కలర్స్ బాగా.
ఆహా,
ఇది తెచ్చుకోండి కా, నాకు నా కర్ర కొలాటం.
ఏం మళ్ళీ అది అబరక
పెన్సిల్
పదివేలు పెట్టి కోలాటం కర్ర
పదివేలు పెడితే కూడా కర్ర తయారు చేయలేరు.
అబ్బా పదివేలు పెట్టినా రాదంట ఆ కర్ర.
ఏ మీరు కోలాటం నేర్చుకున్నారు కాబట్టి కోలాటం పనులు తెలుసువే.
పదివేలు పెట్టినా రాదు. నేను నేర్చుకోవాలా? అది ఎప్పుడు వాళ్ళ అప్ప చేయించిందంట
అది
ఏ ఏంది ఆ కర్రను చేయించింది అదే అని.
జేజవ్వ. అప్పుడు కోలాటాలు వేసేవాళ్ళు అంట, దానికి చేయించుకున్నారంట.
ఆహా,
అన్ని పుల్లలు పోయినాయి, ఇది ఒకటి మిగిలిందంట.
నీకోసం మిగిలింది కానీ
మరి వాళ్ళందరూ బయట పారేసినారక్క.
దబరకి పంగలు జరిపిల్లమ్మ పైకే.
ఎర్రచందనం కదా ఇదే, ఇదే
చెరువు దగ్గర పోతున్నారా?
నానబోయింది.
పోసాయి
నానబోయింది. ఇందో అక్క క్లాత్ అడిగింది, నువ్వు కూడా పోయి చూడకూడదాడా?
నెయ్యి కూడా దాంట్లోనే వేసేసా. గుడి అయితే చాలా సింపుల్గా ఉంటుంది, కానీ మహిమ మాత్రం చాలా ఎక్కువే ఉంటుంది. ఇంకా పైన అయితే పొంగల్ చేస్తున్నారు, కింద క్లీన్ చేస్తూ ముగ్గులేస్తున్నాము. అయిపోయిందా?
అయిపోయిందమ్మా.
గెలంతానే ఉండవా దాని నుంచా? ఇప్పుడు ఉడికిపోతా.
ప్రసాదం అంతా సాదం అవ్వాలా, కలిపే దాంట్లో వస్తుంది
దేని పోయారా? నువ్వు డ్రెస్ పూసుకుని అంటే తోలాల్సా నిన్ను.
ఎందుకు పోతాం? ఆడుకోవడానికి పోతాం.
ఏంది గవ్వలా?
వీటిని చూపించా సంజయ్, వీటిని చూపించి వీటిలో
మే ఇట్లా ఉన్నాయి మే.
నత్తలు ఉన్నాయి,
ఇది కాదా? ఓకే, లేదు లేదు నత్తలేదులే, నత్త అనుకున్నా నేను.
సంజయ్ వీటిని చూపించా, వీటిలో ముత్యాలు లేవని ఉన్నాయా అంటే నిజంగా అవి పెద్ద సీల్స్
ముత్యాలంటే మన దగ్గర ఉన్నావు
అదేలే నత్తల్లో ముత్యాలు వచ్చేదా
అయితే ఉంటాయి వీటిలో.
ఇవి కదా.
ఇంకోటి వాటి
నీ శ్వాసన ఏమి లేదు కయ్యా, అంత నీ శ్వాసన ఏమి లేవు.
అవి కడిగి తెచ్చాం కదా, బాగానే ఉంటాయి.
కడిగి తెచ్చినారు, అందులో అది ఉంటే నీసు వాసన ఉంటది. నత్త లేదు కదా,
ఆహా ఆహా, దాని లోపల ఉంటే నీ శ్వాసన ఉంటుందా? ఆహా.
ఆ అది ఉంటే ఉంటది.
తాత ఇది తీసినాడా చెరువులో తీసుకుపోయా?
పోతురాజు ఈ స్వామి పోవాలి, అక్కడ వచ్చిన వాళ్ళ గురించి అయితే చెప్తా ఉంటారు. ఈ స్వామి వెళ్ళేటప్పుడు పొంగల్ కానీ కొబ్బరి చిప్ప కానీ అసలు దక్షిణ కానీ ఏం తీసుకెళ్లరు.
ఈ గుడికాడ మొక్కు తిరుక్కొని పోండి, గుడి చుట్టూ తిరిగి మూడు చుట్లు మొక్కుకొని పోండి. బలలాగా వచ్చినారు కాబట్టి అన్ని విధాలా మీకు లైన్ అయితే గుడి కాడికి వచ్చి సాంబ్రాణి బలలాగా.
ఈ స్వామికి పోతురాజు వాళ్ళు ఇంకా చాలా ఎక్కువే మాట్లాడారు. బట్ నేనంతా వీడియోలో పెట్టలేదు, జస్ట్ ఊరిని ఒక క్లిప్ పెట్టాను అంతేను.
వస్తా వస్తావా?
ఇదే
ఖాళీ అమ్మాయి ప్రసాదం
సంజు తీసుకో.
దో అబ్బాయి వస్తున్నాడు చూడు, ఆ పిల్లోడు.
రా బాబు రా.
పోయినసారి వచ్చినాము, పొంగలు పెట్టుకొని పోతాం అనుకున్నాము, వచ్చినాము పెట్టుకొని పోతా ఉన్నాం. మళ్ళా సారి కూడా వస్తాం, ఆయన చేస్తే అన్ని
చేస్తానే ఉండా దేవుడా, అందరికి చేస్తేనే కదా వచ్చినారు. మీ నువ్వు కానీ
మూడు ఉన్నాయి, మూడు అయిపోయినాయి అనుకో పుట్టేది.
మ్యాగీ మళ్ళీ అన్ని చోట తెల్లగా ఉంది అది. ఆ తెలిపే అందం, తెల్లగా ఉండలేక అంత అందంగా ఉంది అది.
ఎండ తగ్గిపోయింది, బాగుండింది.
ఆహా. ఏం పేరా?
జుడి.
జూలీ. రసం కూడా పెట్టేశారా ఆంటీ? అన్నం రసం రెడీ.
మనం వచ్చే కాడికి అన్ని పెట్టేసి ఉంటుంది భీమవరం.
పడుకోబండి గమ్మున, గమ్ముగా పడుకోండి అంటుంది.
తిన్నాను వా,
అద్దం మామ నేను అడగ తిన్నావా అని.
తిన్నాను వా.
తిరుపతి లడ్డూలు చూద్దాం, ఎత్తుకొస్తా లడ్డూలు మే.
కావాలా?
తీసుకెళ్ళండి తలా ఒకటి ప్రసాదం.
నువ్వేంది భద్రకాళి లాగా ఉన్నావా? కుంకుమ అంతా పోయింది. ఆంటీ అయితే ఇతర పోతర లడ్డూలు లాగా చేసింది అనమాట ఒక్కోటి. ముందు వీడియోలో చెప్పినట్టు ఇవి ఫోన్లో అయితే పెద్దవి చిన్నగా, చిన్నవి పెద్దగా కనిపిస్తాయి. ఇవైతే చాలా పెద్దవిగానే ఉన్నాయి అదనమాట. బాగా ఎండిపోన్నాయి మై. ఇవి ఏరేది అట్లా అక్క గడిచి పంపిస్తారా ఇట్లా? ఇవి చాలా తెల్లంగా ఉన్నాయి.
ఎట్లున్నాయా? ఎట్లున్నాయా?
అదే బాగా ఎండిపోన్నాయి మేము బుర్రం బుర్రం అంట.
చూసినా తెల్లగా ఎట్టున్నాయా?
అవును, తినాలనిపిస్తుంది.
అవి ఆవాలు ఎక్కువ.
అక్క అది సపరేట్గా ఇది సపరేట్గా ఎందుకు ఉడకబెడుతున్నావు?
ఒకే కుక్కర్లో పట్టదు కదా పెద్దది ఒకటి.
ఓకే, అందుకని రెండిట్లో.
అది కూడా మళ్ళీ విజిల్కే వేస్తా, అప్పుడు దాకా వాడుతుంటదని వేసిన.
ఉప్పు కారంలోనే బాగా వాడిచేసావు నూనె వేసి. ఇప్పుడు వాటర్ పోస్తున్నావా? మసాలా ఇప్పుడు ఇప్పుడు విజిల్ రానిచ్చేస్తావా?
మళ్ళీ విజిల్ రావద్దా కూడా
ఎన్ని విజిల్ రానిస్తావా అక్క నాటుకోడికా?
ఏమో మూడో నాలుగు ముక్కం బట్టి.
వడ చేస్తున్నారు అక్కడ. ఈ వడ తింటా ఉంది.
మేము తినేదాంట్లో ఫస్ట్.
కావాలా?
నేను చిన్న చేయను.
అచ్చం మటన్ ఉన్నట్టే ఉంది అది చూడటానికి కానీ తినేటప్పుడు కానీ.
నాటుకోడి కదా,
నాటుకోడి కర్రీ అన్నమాట.
నాటుకోడే కాదు, వండేది వాడిస్తే ఎర్రగా వస్తుంది.
రసం మన రాకముందే పెట్టేసింది. అందరికన్నా అందంగా ఉండేవి వడలే.
మాతో కూర్చో మనవాళ్ళతో కూడా ఈరోజు.
భలే తెలుస్తుంది అది.
వద్దులే ఆంటీ తీసుకుంది మరి.
దో గుర్రంటది.
అమ్మా బాగుంది జులియా, తీసుకోబండి.
తీసుకెళ్తా, ఇచ్చేసేయండి అయితే.
మరి మ్యాగీ మ్యాగీ గడి తీసుకోబండి.
మ్యాగీ మ్యాగీ తోడికి ఉంటుంది.
అదే మ్యాగీ, మ్యాగీ ఇది ఫ్రెండ్స్.